ఈరోజు మనం తీసుకోబోయే పాట రామకృష్ణ గోవింద నారాయణ అనే సాంగ్. 20వ మేళకర్త నటభైరవి రాగం యొక్క జన్యు భైరవి రాగం నాలుగో శుద్ధిలో దీన్ని ప్లే చేసుకుందాం. దీని యొక్క స్వరస్థానాలు సా అంటే నాలుగో శుద్ధి సా, ఇది సా రీటు గావన్ మావన్ పా నీవన్ ధావన్ నీవన్ అండ్ సా. సరి గ మ ప ధ ని సా సా ని ధ ప మ గ రి సా. పాటలోకి వెళ్దాం. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. రామకృష్ణాయని ప్రేమతో పిలచితే, రామకృష్ణాయని ప్రేమతో పిలచి మోమైన చూపవేమి నారాయణ. రామకృష్ణాయని ప్రేమతో పిలచి మోమైన చూపవేమి నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. అండజవాహన పుండరీకాక్ష, అండజవాహన పుండరీకాక్షని అండజేరి నానయ్య నారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ. మాధవ విష్ణు మధుసూదన శ్రీధర, మాధవ విష్ణు మధుసూదన శ్రీధర శేషశయన శ్రీనారాయణ. రామకృష్ణ గోవింద నారాయణ శ్రీ రామకృష్ణ గోవింద నారాయణ.
వాసుదేవ ముకుంద వనమాలి చక్రధర, వాసుదేవ ముకుంద వనమాలి చక్రధర, నరసింహ అచ్యుత నారాయణ. వాసు రామ కృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ. పతితుడవని నిన్ను బ్రతిమాలుకున్నా, పతితుడవని నిన్ను బతిమాలుకున్న సీతాపతి నిన్ను కవవేమి నారాయణ. పతితుడవని నిన్ను బ్రతిమాలుకున్న సీతాపతి నన్ను కవవే నారాయణ. రామ కృష్ణ గోవింద నారాయణ, శ్రీ రామ కృష్ణ గోవింద నారాయణ. రమదాసుని బ్రహ్మ ప్రేమతో భద్రాచల, రమదాసుని బ్రహ్మ ప్రేమతో భద్రాచల, దాముడవైన శ్రీనారాయణ. రమదాసుని బ్రహ్మ ప్రేమతో భద్రాచల, దాముడవైన శ్రీనారాయణ. రామ కృష్ణ గోవింద నారాయణ, శ్రీరామకృష్ణ గోవింద నారాయణ. నారాయణ శ్రీ నారాయణ నారాయణ శ్రీ నారాయణ.
ఇలా ఉంటుందన్నమాట సాంగ్. దీన్ని మనం ఒకసారి పాడుకుందాం. రామకృష్ణ రిమ పద గోవింద పామగ నారాయణ రిమగరి సరిమా శ్రీ మరి రామకృష్ణ రిమ పద గోవింద పమగ నారాయణ రిమగరి సరిమా, అలా ఉంటుంది పల్లవి. చరణంలోకి వెళ్తే రామకృష్ణాయని నిదపాని ప్రేమతో బ్రోవా ప్రేమతో పిలచితే, అలా ప్రేమతో దాసరి సానిని పిలచితే మోమైన చూపవేమి మోమైన పద సా సా స చూపవేమి సరి సదా నారాయ నారాయణ నారాయ అలా సా సగరి సా దశ ని ద ప మగ నా నా నారాయ అంటే సగరి స నారాయ నా దశ ని ద ప మగ, అలా మొత్తం పాట ఇవన్నీ కూడా ఒకేలా ఉంటాయి, చరణాలన్నీ కూడా ఒకేలా ఉంటాయి. ఒకసారి నీకు దగ్గరగా చూపిస్తాను పాటని. ఇష్టమైన వాళ్ళు రాసుకుని ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై సాయిరామ్.